అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ నా కంఠశోష విన్నాక ఆమె గురించి తెలుసుకోవాలని అనిపించలేదా కథ రచన సింహప్రసాద్ గారు మరి కథలోకి వెళ్దామా ఆఫీస్ అయ్యాక దేవాన్షి స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే సాకేత్ గబగబా ఆమె దగ్గరికి వచ్చాడు తల మీద హెల్మెట్ తీసి పట్టుకుని ఏమిటన్నట్టుగా చూసింది మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి ఎక్కడైనా కూర్చుందామా ప్లీజ్ అని అర్థించాడు ఆఫీస్ పనే కాదు పర్సనల్ దేని గురించి కొంచెం క్లారిటీ ఇస్తారా మీరు మీ పద్ధతి మీ డాషింగ్ నేచర్ నాకు బాగా నచ్చాయి మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నాను మీరు నన్ను చేసుకుంటారు సరే నేను మిమ్మల్ని పెళ్ళి చేసుకుని అక్కర్లేదా అది కాదు మనం పెళ్ళి చేసుకుందాం ఇప్పుడు రైట్ ట్రాక్లోకి వచ్చారు పెళ్ళంటే మీ గురించి నేను నా గురించి మీరు చాలా చాలా తెలుసుకోవాలి అందుకు కనీసం గంట అరగంటో స్పెండ్ చేయాలి ఇప్పుడు పనుంది రేపు ఈవినింగ్ సే సిక్స్ పిఎం కాఫీ డేలో కూర్చుందాం బాయ్ హెల్మెట్ పెట్టుకొని వెళ్ళిపోయింది సాకేత్ చాలా ఆనందపడ్డాడు ఆమె దాదాపు అంగీకరించినట్టేనని ఫీల్ అయ్యాడు తనలాంటి అందగాడు ఆమెకు సీనియర్ పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఎగిరి గంతేదు విజయ హాసం అతని పెదాల మీద కదిలింది మర్నాడు అతడు చక్కగా తయారై కాఫీ డేకి ఆరు పదికి వెళ్ళాడు అప్పటికే ఆమె నిరీక్షిస్తోంది చిన్నగా నొచ్చుకుంటూ సారీ కొంచెం లేట్ అయింది అన్నాడు ఇట్స్ ఆల్ రైట్ అని వెయిటర్ని పిలిచి బిస్కెట్లు టీ తీసుకురామంది మనం ఎలా ఉంటామో ఏం ఉద్యోగమో జీతం ఎంతో తెలుసు కానీ మనస్సును స్కాన్ చేయలేం కదా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే ఎవరు ఎలాంటివారో తెలుస్తుంది అంటారు కానీ దాన్ని నేను ఒప్పుకోను బయట ప్రవర్తించే మనం వేరు ఇంట్లో మనం వేరు మన అలవాట్లు అభిరుచులు హాబీలు ఇష్టాయిష్టాలు ఫ్రెండ్స్కు తెలియచ్చు అంతే తప్ప ఇంట్లో మనమేమిటో మన ప్రవర్తన ఎలా ఉంటుందో వారికి తెలిసే అవకాశం లేదు ఏమంటారు అడిగింది దేవాన్షి యా యా ఐ టు అగ్రి విత్ యూ ఆ విషయాలన్నీ తెలియాలంటే మన పాదుల గురించి ఐ మీన్ కుటుంబాల గురించి తెలుసుకోవాలి అంచేత వాటి గురించి మాట్లాడుకుందాం నేను అమ్మా నాన్నలతో కలిసి ఉంటున్నాను నాకు ఒక తమ్ముడు ఉన్నాడు ఐఐటి చెన్నైలో చదువుతున్నాడు థర్డ్ ఇయర్ మా అమ్మ గృహిణి నాన్న రిటైర్డ్ గెజిటెడ్ ఆఫీసర్ నేను అమ్మ నాన్నలకు చెప్పకుండా ఏ పని చేయను మీ ప్రపోజల్ గురించి మన ఈ కలయిక గురించి కూడా వాళ్ళకి చెప్పాను అసలు అందుకనే ఒకరోజు టైం తీసుకున్నాను సాకేత్ కలవరపడ్డాడు అప్పుడే మీ ఇంట్లో చెప్పేశారా దాపరికం ఎందుకు మనం పెళ్ళి గురించి మాట్లాడుతున్నాం కానీ వేరే ఏం కాదు కదా అయినా మా వాళ్ళు అర్థం చేసుకుంటారులేండి అభ్యుదయవాదులు అన్నమాట మీరు ఏ ట్యాగ్ అయినా తగిలించుకోండి అది విషయం మరి మీ కుటుంబం సంగతి నాకు డాడీ లేరు ఐదారేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు మమ్మీ ఉంది నాకు బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేరు ఒక్కడనే నో బ్యాగేజ్ అని చిన్నగా నవ్వాడు ఆమె నుదురు చిట్లించేసరికి అతడి నవ్వు మధ్యలోనే ఆగిపోయింది కానీ అతడిలో ఆత్మవిశ్వాసం పెరిగింది ఒంట్లోకి ఉత్సాహం ఉరికి వచ్చింది నేను మా మమ్మీకి చెప్పాల్సిన అవసరం లేదు నేనేం చేసినా సరైందే చేస్తానని ఆమె ప్రగాఢ విశ్వాసం మందహాసం చేశాడు సాకేత్ గుడ్ కుటుంబానికి ఆత్మ అంటే న్యూక్లియస్ అంటే కేంద్ర బిందువు ఎవరనుకుంటున్నారు తండ్రి దురదృష్టవశాత్తు నాకు ఆయన గైడెన్స్ పూర్తిగా దక్కలేదు నా అన్ని విషయాలు మా మమ్మీ చూసుకుంది గ్రేట్ నిజానికి తండ్రి ఇంటి పెద్ద సంపాదించేవాడు కనుక ఇంటి యజమాని కూడా ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త మారుతోందనుకోండి కానీ అప్పుడు ఇప్పుడు మారనిది ఒకటే కేంద్ర బిందువు నుదురు ముడి వేసి చూశాడు ఇక కుటుంబానికి కేంద్ర బిందువు అమ్మ ఇంటిల్లిపాదికి తలలో నాలుకల మనిషికి గుండెకాయలా ఉంటుంది మన శారీరక మానసిక ఆర్థిక సమస్యలన్నిటికీ చక్కని పరిష్కారం ఆమె దగ్గర ఉంటుంది కుటుంబ శ్రేయస్సుకు తన జీవితాన్ని అంకితం చేసుకున్న ఏకైక ప్రాణి ఒక్క ముక్కలో చెప్పాలంటే పడవకు చుక్కాని లాంటిది ఆ సంగతి నాకన్నా మీకు ఎక్కువ తెలుసుంటుంది కరెక్ట్ మా డాడీ పాత్ర కూడా మమ్మీయే పోషించింది నన్ను వాడి చేసింది అందుకే చెడ్డ పిల్లలు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదన్నారు పెద్దలు పిల్లలు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ హక్కును చేర్చుకుంటుంది అండగా నిలబడుతుంది స్నేహితురాలుగా సలహాలు ఇస్తుంది ఆత్మబంధువుగా సహకరిస్తుంది సంతానాన్ని ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దుతుంది ఎదిగిన పిల్లల్ని చూసి మనసు నిండా ఆనందిస్తుంది చప్పట్లు కొట్టాడు మీరు మా మమ్మీని దృష్టిలో పెట్టుకుని చెప్పినట్టుగానే ఉంది మీ అమ్మగారు మీతోనే ఉంటున్నారేమో కంగారు పడ్డాడు లేదు లేదు నరసాపురంలో మాకు ఇల్లుంది దాని మంచి చెడు చూసుకోవడానికి అక్కడే ఉంటుంది నేను ఒక్కడిని ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నాను ఏ ఇక్కడికి తీసుకొచ్చేస్తే మీకు అండగా ఉండేవారు కదా మీరు ఆవిడకి తోడుగా ఒక బలంగా ఒక ధైర్యంగా ఉండేవారుగా ఆహా అది మా సొంత ఇల్లు దాన్ని చూడటానికి అయిన వాళ్ళు ఎవరు అక్కడ లేరు ఎవరు శ్రద్ధ చేయకపోతే ఇల్లు పాడైపోతుంది అందుకని అంతేనా లేక కాకెత్తుకుపోతుందనా నవ్వి అంది అద్దెకి వచ్చగా ఇతర ఇతర ఓళ్లల్లో ఇళ్ళు ఉన్నవారంతా చేస్తున్నది అదే కదా పాయింటే నేను అదే చెప్పాను కానీ మమ్మీ వినలేదు దగ్గరుండి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టాము అది ఏమాత్రం పాడైనా భరించలేను అనేసింది పోని పెళ్ళయ్యాక తీసుకొస్తారా మీకు అభ్యంతరం లేకపోతే తప్పకుండా తీసుకొస్తాను అభ్యంతరం ఉంటే తీసుకురారన్నమాట ఎస్ మీకు అత్తపోరు తెచ్చిపెట్టానని మీరు ఫీల్ అవ్వకూడదు కదా రేపెప్పుడో నేను ఫీల్ అవ్వకూడదని మీరు ఇవాళే ఫీల్ అవుతున్నారన్నమాట బాగుంది నా గురించి ఆమెకి చెప్పారా ఇంకా లేదు మీ అభిప్రాయం తెలియకుండా ఎలా చెప్తాను నేను మా ఇంట్లో చెప్పానుగా మా మమ్మీ మీ వాళ్ళంతా ఫార్వర్డ్ కాదు పూర్వకాల మనిషి అందుకే సెలక్షన్ అంతా నాకే వదిలిపెట్టేసింది నేను ఏ బొమ్మను చూపిస్తే ఆ బొమ్మతోనే నా పెళ్ళి జరిపించి అక్షింతలు వేస్తుంది ఎలాంటి డౌటు అవసరం లేదు అంత నమ్మకం ఉన్నప్పుడు ముందే చెప్పచ్చుగా చెప్పచ్చు కానీ అవసరం అనిపించలేదు కళ్ళెత్తి చిత్రంగా చూసి విచిత్రంగా నవ్వింది దేవాన్షి ఆమె మీ కన్న తల్లి ఇక మీ కుటుంబానికి కేంద్ర బిందువు మీరు ఆవిడ ఏకైక సంతానం అయినా ఆవిడకి చెప్పలేదు ఆమె అభిప్రాయం అడగలేదు అది మీ అతి విశ్వాసమా లేక ఆమె అంటే చులకన భావన చచ మమ్మీ నాకు దేవతతో సమానం మరి ఎందుకు మీ అభిప్రాయం ఆవిడతో పంచుకోలేదు నేను ఇలా అడుగుతానని అనుకోలేదేమో కదా అవును కాదు అన్నట్టుగా తలాడించాడు ఆమెకి పెద్దగా నాలెడ్జ్ లేదు నా అభిప్రాయాన్ని పూర్తిగా బలపరుస్తుంది ఈ మాత్రానికి ఇబ్బంది పెట్టడం ఎందుకని అర్ధరాత్రి ఆకలేసి ఏడ్చిన పక్క తడిపిన పీడకల వచ్చి లేచి ఇల్లు ఎదిరేలా గొక్క పెట్టి ఏడ్చిన మీ అమ్మగారు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా ఇబ్బంది అనుకున్నారా మీరు మరీ సెంటిమెంటల్గా మాట్లాడుతున్నారు మనకు ఊహ తెలియని టైంలో అన్నిటికీ తల్లి మీదే ఆధారపడతాం నేనే కాదు ఎవరైనా అంతే ఇప్పుడు మీరు పెద్దవారు అయ్యారు కనుక అమ్మ అవసరం లేదంటారు అక్కడెక్కడో సొంత ఇల్లుంది కనుక ఇప్పుడు అక్కడ ఉంచారు రేపు ఏ గేటెడ్ కమ్యూనిటీలోనో ఫ్లాట్ కొన్నప్పుడు డబ్బు అవసరమైతే దాన్ని అమ్మేస్తారు అప్పుడు ఆమెను వృద్ధాశ్రమానికి పంపించేస్తారు అంతేనా నో నో చచ్చిన అలా చేయను ఇంకో సంగతి తనేమి నా మీద డిపెండెంట్ కాదు ఫ్యామిలీ పెన్షన్ వస్తుందో తెలుసా బాగుంది అయితే నూటికి తొంభై మంది కొడుకులు అలాగే చేస్తున్నారు కనుక అడిగాను ఏమనుకోకండి ఇంకొక సంగతి చెప్పండి మీ అమ్మగారే లోకంగా పెరిగారు కనుక ఆవిడ గురించి మీకు అన్ని విషయాలు తెలుసుంటాయి అవునా చిత్రంగా మాట్లాడుతున్నారు మమ్మీ గురించి నాకు తెలియనివి లేనే లేవు మా మధ్య దాపరికాలు ఉండవు రహస్యాలు లేవు మమ్మీకి ఆకాశ నీలం లేత ఆకుపచ్చ రంగుల చీరలు ఇష్టం బాగా పొంగిన పూరీలు ఇష్టం బందరు లడ్డూలు ఇష్టమే మటన్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం ఇప్పటికీ నాగేశ్వరరావు సినిమాలు టీవీలో చూస్తూ ఉంటుంది ఇంకా అబ్బో చాలా తెలిసే ఆమె అభిరుచులు ఆకాంక్షలు కళలు కోరికలు ఆశలు నిరాశలు అన్నీ తెలుసు అన్నమాట మందహాసం చేశాడు అవన్నీ నా చుట్టూతే తిరుగుతాయి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు నేను తప్ప ఆవిడకి వేరే లోకం లేదు నా బాగు తప్ప ఆమెకి ఇంకేమీ అక్కర్లేదు నేను గొప్పవాడిని అయితే చాలు ఇంకేమీ కోరుకోదు రోజు దేవుణ్ణి ప్రార్థించేది తన గురించి కాదు నా గురించే నేను చల్లగా వర్ధిల్లాలి అని చప్పట్లు కొట్టింది దేవాన్షి మీ అమ్మగారు తన జీవితాన్ని మీకు పూర్తిగా అంకితం చేసేశారన్నమాట తనకంటూ వేరే కళలు కోరికలు ప్రత్యేక అస్తిత్వం లేవంటారు యా షూర్ అన్నాడు అంత ఖచ్చితంగా చెప్తున్నారు మీరు ఎప్పుడైనా అడిగారా అడగకుండానే కొన్ని తెలుస్తాయి పొరపడుతున్నారేమో పోని ఇప్పుడు ఫోన్ చేసి అడగకూడదో ఎంబ్రాసింగ్గా చూశాడు మనం ఒకరిని గురించి మరొకరిని తెలుసుకోవటం మానేసి పక్కదారుల్లో తిరుగుతున్నాం అవన్నీ ఇప్పుడు అవసరమా అవసరమనే నా అభిప్రాయం చాలామంది పిల్లలు మీలాగే అనుకుంటారు ఆలోచిస్తారు అమ్మ మనస్సు లోతుల్లో ఏ ఆశ ఏ అసంతృప్తి ఏ భావన ఏ కళ ఏ కోరిక ఉందో కూడా భర్తే కాదు పిల్లలు పట్టించుకోరు మీకు మీ అమ్మగారితో అటాచ్మెంట్ ఎక్కువ కనుక మీరు మినహాయింపు అవుతారేమో అనుకున్నాను కానీ ఘోరంగా పొరపడ్డాను మీకు మీ స్వార్థమే తప్ప ఆవిడ లోపల విషయాలు అనవసరం అంతేనా మామూలు గృహిణికి కుటుంబం కన్నా పిల్లల సుఖ సంతోషాల కన్నా వేరే కళలు కోరికలు ఉండే అవకాశం లేదు మా మమ్మీకి అసలే ఉండవు ఉండవా ఉండకూడదా ఉండవు ఉన్నాయేమో కనుక్కుంటే కనుక్కోవచ్చు దానికేం భాగ్యం భాగ్యమేనని స్వానుభవంతో తెలుసుకున్నాను గనక మా అమ్మ నాన్నల మనసుల్ని తవ్వి చూశాను గనక ఆగింది ముందుకు వంగి కుతూహలంగా చూశాడు సాకేత్ అమ్మకి చిన్నప్పటి నుంచి చక్కగా గొంతెత్తి పాడటం ఇష్టం కమ్మగా పాడేది కానీ ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించలేదు సరిగదా కూటికి గుడ్డకి రావంటూ నిరుత్సాహపరిచారు బాత్రూంలో అదేనా లో గొంతుకతో తప్ప మరెక్కడా పాడటానికి వీలుండేది కాదు ఆ సంగతి తెలిసి నేనేం చేశానో తెలుసా ఆమె చేత ఆమె నేర్చుకున్న స్త్రీల పాటలన్నీ పాడించి యూట్యూబ్లో పెట్టాను దానికి చాలా మంచి స్పందన వచ్చింది మా అమ్మ ఆనందానికి అవధులు లేకపోయాయి అతి త్వరలో ఎవరైనా సంగీత దర్శకుడు ఆధ్వర్యంలో అమ్మ చేత జానపద గీతాలు పాడించి రికార్డుగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను ఊపిరి తీసుకోవటానికి అన్నట్టుగా ఆగింది ఆమె మొహం ముడుచుకుని నీళ్లు నములుతూ చూస్తూ ఉండిపోయాడు సాకేత్ ఇంకొకటి కూడా చెప్పాలి మా నాన్న పుస్తకాల పురుగు టీవీలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ వస్తున్నా సరే ఒక పుస్తకం పట్టుకుని బాల్కనీలో కూర్చొని అందులో మునిగిపోతారు రిటైర్ అయ్యాక కథలు రాయమని ప్రోత్సహించాను కానీ ఆయన వినలేదు పెద్ద పెద్ద వాళ్ళందరూ రాస్తుంటే నా పిచ్చి రాతలు ఎవరు చదువుతారు అనేవారు ఆ మాటల వెనక అపజేయ భయం ఉందనిపించింది అందుకే రూటు మార్చి ఆయన ఆత్మకథ రాయమన్నాను ఆయన బాల్యాన్ని నాటి సాంఘిక ఆర్థిక రాజకీయ పరిస్థితుల్ని తర్వాత ఎదురైన ఆటుపోట్లని వైవాహిక కుటుంబ జీవితాల్లోని ఒడిదుడుకుల్ని ఉద్యోగ పర్వంలోని సాధక బాధకాలని భావితరాల కోసం రికార్డ్ చేయమన్నాను ఆయనకి ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ ఉండడంతో ఆ భాషలో ఒక నవలలా రాశారు అది ఒక ఆన్లైన్ మ్యాగజైన్లో సీరియల్గా వచ్చింది ప్రశంసలు కురిశాయి ఇప్పుడు అలవోకగా కథలు రాసేస్తున్నారు చప్పట్లు కొట్టడానికి చేతులు కలిసి రాకపోయేసరికి అభినందనపూర్వకంగా చూశాడు సాకేత్ మీరు మంచి కెటలిస్ట్ అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు అమ్మ పెట్టడానికి మనం అడగక్కర్లా మన నోరు తెరవకుండానే మన ఆకలి అమ్మకు తెలిసిపోతుంది మనం ఆకలితో ఏడుస్తున్నామో అనారోగ్యంతో ఏడుస్తున్నామో అసౌకర్యంగా ఉండి ఏడుస్తున్నామో మన చిన్నప్పుడు పసిగట్టలేదు అది అమ్మకు వెన్నతో పెట్టిన విద్య కానీ అమ్మ అయినా సరే అడగందే తన లోపలి భావాలు మనతో పంచుకోదు అవి మొలకెత్తకుండానే లోపలే కుళ్ళి నశించిపోతాయి వాటిని వెలికి తీసి ఎదగనివ్వటం వికసింపచేయటం కన్నా మనం తిరిగి ఆమె పట్ల ప్రకటించే గౌరవం కృతజ్ఞత ఏముంటాయి ఫ్యాంటాస్టిక్ అనాలసిస్ ఈసారి వెళ్ళినప్పుడు మమ్మీని అడిగి తెలుసుకుంటాను ఎందుకు ఇప్పుడు ఏమైనా దుర్ముహూర్తం ఉందా అలా అని కాదు మీ టైం ఐ మీన్ మన టైం వేస్ట్ చేయటం ఎందుకని అలా ఎందుకు అనుకుంటున్నారు ఈ అనాలసిస్ మీరు తెలుసుకోవటానికేగా భుజాలు ష్రక్ చేశాడు అది ఇప్పుడే అర్జెంటుగా తెలుసుకోవాలంటారా అయితే ఫోన్ చేస్తాను నా సంగతి వదిలేయండి ఇంతసేపు నా కొ కంఠశోష విన్నాక కూడా మీకు అమ్మ గురించి వెంటనే అడిగి తెలుసుకోవాలని అనిపించలేదా దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అనిపిస్తోంది చటక్కన లేచి నిలబడి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది దేవాన్షి అప్రతిభుడై చూశాడు సాకేత్ సారీ మిస్టర్ సాకేత్ మీతో నా పెళ్ళి నాకు ఇష్టం లేదు మీరు మీలాంటి వారు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే కనీ పెంచింది కాబట్టి తల్లిని ప్రేమించేవాడు కాదు ఆమె మనస్సు తెలుసుకున్నవాడు ఆమె అస్తిత్వాన్ని గుర్తించిన వాడు మాత్రమే భార్యను ఆ జన్మ స్నేహితురాల్లా భావించగలడు జీవితాన్ని సంపూర్ణంగా పంచుకోగలడు అతడే సరైన కొడుకు కాగలడు సరైన కొడుకు మాత్రమే సరైన భర్త కాగలడు మీరు నా ఇంచె నాకు చాలా దిగువన ఉన్నారు గుడ్ బాయ్ ఆమె విసబిస వెళ్ళిపోతూ ఉంటే తల పట్టుకున్నాడు సాకేత్ చూసారా ఆ అమ్మ ఎంత గొప్పగా ఆలోచిస్తుందో యాక్చువల్గా ఎందుకంటే ఇంట్లో అమ్మనే సరిగా పట్టించుకొని వాళ్ళు ఇంట్లో అమ్మను ఎక్కడో ఉంచేసిన వాళ్ళు అమ్మ భావాలని తెలుసుకొని వాళ్ళు అమ్మ ఆశ అసలు ఆశలు ఆశయాలు తెలియని వాళ్ళు కనీసం ఆమె ముందు కూర్చుని నువ్వు ఒకసారి ఫోన్ చేయండి మీరు మాట్లాడండి అంటే కూడా ఆయన అసలు యాక్సెప్ట్ కూడా చేయలేదు అలాంటి వాళ్ళని ఆమె ఆమె యాక్సెప్ట్ చేసింది ఏంటంటే ఆమెకి కుటుంబంతో కలిసి ఉండాలనేది ఆమె ఫీలింగ్ వాళ్ళతో ఎలా ఉంటున్నారో వాళ్ళ మధ్య బంధాలు ఎలా ఉంటున్నాయి వాళ్ళ మధ్య బంధాలన్నీ బాగుంటే రేపొద్దున నాకు ఆయనకు కూడా అంతే బంధం ఉంటుంది అనే కాన్సెప్ట్ ఉంటుంది సో అలాంటివన్నీ ఆమె బేరీ చేసుకుంది కానీ ఆయన ఎక్కడ ఏమితో సలితూ కాని పరిస్థితి ఏర్పడింది దానివలన ఆమె ఆ సంబంధానికి ఒప్పుకోలేదు థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే ఇంత ఫార్వర్డ్గా కనుక ఆలోచిస్తే ఏ ఆడపిల్లైనా చాలా హ్యాపీగా ఉంటుంది అంటే ఏమిటంటే భావాలు తెలుసుకొని మనం పెళ్ళిళ్ళు చేసుకోవటం మంచిది ఒప్పుకోవటం అంతేకాని భావాలు తెలుసుకోకుండా ఏదో సౌందర్యం చూసావు లేకపోతే ఇంకొకటి చూసావు మనం వెంటనే ఇష్టపడిపోయి ఐ లవ్ యూ అని చెప్పేసుకుని నానా తిరుగుళ్ళు తిరిగేసి పెళ్ళిళ్ళు చేసుకుని తర్వాత విడాకుల దాకా వెళ్ళిపోవటం కంటే ఇది ఒక మంచి పద్ధతి థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు